అలాగే తొలి అడుగు మన నన్నయ్య గారు వేసి ఆ విధంగా మన సంస్కృతిని, మన సాంప్రదాయాల్ని అంత దృఢంగా చేసి గోదారమ్మ తల్లి యొక్క దీవెనలతో మొత్తం ఆంధ్ర రాష్ట్ర వైభవం అలాగే తెలుగు వైభవం కలిగించిన ప్రాంతంగా, అటువంటి నాకు అత్యంత ఇష్టమైన ప్రాంతం. ఆ విధంగా అటువంటి రాజమహేంద్రవరంలో మీ అందరినీ కలవటం ఉదయాన్నే మరింత ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ కార్యక్రమం ఏదో ప్రత్యేకమైన సమావేశం కాదు. ఇది మా నేత నరేంద్ర మోడీ గారు ఆయన చెప్పిన ఒక అంశమే. ఆయన రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తయారీలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. అత్యంత ప్రభావవంతమైన స్థానం ఏది అంటే పెద్ద పెద్ద చర్చా వేదికలు, ఐక్యరాజ్య సమితి యొక్క సమావేశాలు, లేకపోతే ఏవైతే బైలాటరల్ కాన్ఫరెన్సెస్ వాటిలో జరిగే ఏవైతే డిబేట్స్ ఉంటాయో లేకపోతే డిస్కషన్స్ ఉంటాయో వాటి ద్వారా ప్రపంచంలో అనేక రకాల విషయాలు తయారవుతాయని చెప్పారు. కానీ అది నిజం కాదు. ప్రపంచంలో ఏవైతే మానవుడు సంబంధించిన అనేక విషయాలు ఏవైతే ఉంటాయో, యుద్ధాలు కానీ, అనేక రకాల కొత్త ఆవిష్కరణలు కానీ, అలాగే ఏదైనా కొత్త ఆలోచన కానీ ఎక్కడ పుడతాయి అంటే అత్యంత సహజంగా నలుగురు కలిసి పిచ్చాపాటి మాట్లాడుకునే చోటే జరుగుతుందని చెప్పి, అలాగే వరల్డ్ మేనేజ్మెంట్ సంబంధించిన ఎవరైతే సైంటిస్టులు ఉన్నారో వాళ్ళందరూ కూడా చెప్పింది అంటే గాసిప్ అనేది ఏదైతే ఉందో అది అత్యంత పవర్ఫుల్ టూల్. అంటే సమాజాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి అనేది ఆ విధంగా గాసిప్కి అంత ప్రాముఖ్యత ఉంది. కనుక నేను మేనేజ్మెంట్ అండ్ మోడర్న్ మేనేజ్మెంట్ దాంట్లో కూడా గాసిప్కి అంటే ఏదైతే కార్పొరేట్ ఆఫీస్లో కూడా కార్పొరేట్ క్యారిడార్స్లో జరిగే ఏవైతే అంశాలు ఉంటాయో అదే ఆ యొక్క కార్పొరేట్ గవర్నెన్స్లో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కనుక దాన్ని కూడా కొందరు తెలిసి ఉంటుంది. ఐఐఎంలో కూడా ఈ మధ్య స్ట్రాటజిక్ మేనేజ్మెంట్ ప్లానింగ్లో దీనికి కూడా ఒక అంశాన్ని ఇవ్వటం జరిగింది. అంటే ఏదైతే జంక్ టాక్ అంటారు, మామూలుగా కలిసి నలుగురు మాట్లాడుకునే ఆ క్యారిడార్లో మాటలు ఏవైతుందో అది కూడా కార్పొరేట్ పైన, ఆ కంపెనీ పైన ప్రభావం చూపిస్తుంది. కనుక ఆ విధంగా మన సమాజ నిర్మాణంలో అనేక రకాల ప్రపంచ మొదటి యుద్ధం కానీ రెండో యుద్ధం కానీ రావటానికి కారణం ఏంటంటే చిన్న చిన్న కారణాలు. అదేదో ఇద్దరు రాజ్యాల పట్ల అంగీకారం కాకుండా జరిగింది కాదు. ఆ విధంగా ఏదైనా చిన్న అంశం ఏదైతే ఉందో ఎక్కడో ఎక్కడో తెలియని ఒక ప్రాంతంలో జరిగిన సంఘటన, ఆ సంఘటన కారణంగా ఒక చైన్ రియాక్షన్, దాని కారణంగా మొదటి రెండో యుద్ధం వచ్చింది. మన ప్రాంతంలో పల్నాటి యుద్ధం ఏ విధంగా ప్రారంభమైంది? రెండు కోడి పందాలు ఆడుతున్న సందర్భంలో ఇరు పక్షాల మధ్యలో జరిగిన మాటల యుద్ధం, అంటే నువ్వేంటి నువ్వేంటి అనుకొని ఏదేదో అవి ఇవి మాట్లాడటం కారణంగా అది నలగామరాజు నేతృత్వంలో జరిగిన పెద్ద యుద్ధం ఆ విధంగా మన ప్రాంతంలో జరిగింది. కనుక అనేక రకాల విషయాలు ఏవైతే ఉన్నాయో మనం తెలుసుకోవాలనుకునే విషయాలు, మనం ముందుకెళ్ళాలనుకునే విషయాలు, మనకి మార్గదర్శనం కాబోయే అనేక అంశాలు ఇటువంటి అనౌపచారిక సమావేశాలు అవుతుంది. చాయ్ పే చర్చ అనేది కూడా ఒక ఇన్ఫార్మల్ సమావేశం. అయితే మా కార్యకర్తలు ఏం చేశారంటే దాన్ని ఒక మంచి విజయవాడలో ఉండే మంచి పార్కులో ఎక్కువ మంది వాకర్స్ ఉండే ప్రాంతంలో ఆ విధంగా మంచి ఎలైటెడ్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నేతృత్వంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమంలో ఉపన్యాసాలు ఉండవు. సో నేను కొంత ప్రస్తావన చేస్తాను. మీ అందరూ కూడా దీంట్లో భాగస్వాములు కావాలి. మీ అందరూ కూడా భాగస్వాములు ఈ ప్రాంతానికి సంబంధించిన అంశాలు అంటే సాధారణంగా మన ప్రాంతానికి శానిటేషన్, రోడ్స్, లైటింగ్ ఈ అంశాలు అయితే మాట్లాడతాం. వాటి అంశాల గురించి తెలుసుకోవడం కన్నా ఈ ఇవి చాలా ప్రధానమైన అంశాలు, చాలా సంవత్సరాల నుంచి మర్చిపోయారు. వీటిని కానీ మనం మీరు ఆలోచన చేస్తే బాగుంటుంది, వాటిని ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది అనే ఒక ఆలోచనలు, అంటే మన ప్రాంతానికి సంబంధించిన మూలభూతమైన అంశాలు వీటిని అన్నింటినీ కూడా ప్రభుత్వాలు కూడా అనేక కాలాల పాటు నెగ్లెక్ట్ చేశాయి. అంటే ఇవి కాకుండా మౌలిక సదుపాయాలు కాకుండా మిగతా అంశాలకు సంబంధించిన అంశం. అలాగే రాజకీయ ప్రస్తుత రాజకీయ వాతావరణం, రాజకీయ వాతావరణంలో కూడా ఇప్పుడు ఫోర్ పాయింట్ వన్ తొలి అడుగు అని చెప్పి ముఖ్యమంత్రి గారు, అలాగే పదకొండు వసంతాల నరేంద్ర మోడీ గారి పరిపాలనని మేము ఆ విధంగా కూటమి కొన్ని ఆలోచనలు చేసి ముందుకెళ్తుంది. దాని యొక్క ప్రస్తుత రాజకీయ వాతావరణం ఏ విధంగా ఉంది, మనం దానికి ఆనందంగా ఉన్నా లేకపోతే లోట్లున్నాయి, ఆ అంశాలు కూడా తెలియజేయచ్చు. అలాగే మూడో అంశం, మీరు ఈ విధంగా వెళ్తే బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఇటువంటి ఆలోచనతో ముందుకెళ్తే ప్రణాళిక చేస్తే బాగుంటుంది అనే అంశం కూడా మీరు తెలియజేయచ్చు. ఆ విధంగా మీరు ఈ యొక్క ఆ చర్చలో భాగస్వాములు కావాలని చెప్పి, అయితే ఈ చర్చలో భాగస్వాములు కావాలంటే ముఖ్యం ఛాయ్, అందరికీ టీ వస్తే టీ తాగుతూ మాట్లాడుకునే కార్యక్రమం. ఆ విధంగా తేనీరు అంటారు. టీ అంటే అది విదేశానికి సంబంధించిన అంశం కాదు. మన దగ్గర మొదటి నుంచి కషాయాలు తాగటం అలవాటు. ప్రధాన ఉదయాన్నే లేచి కషాయాలు తాగటం. ఇది ఇంకో రకం కషాయం. అయితే అన్ఫార్చునేట్లీ ఇది బయట నుంచి తీసుకురాబడింది, మనని బాగా ప్రభావం చూపిస్తుంది కాఫీ, టీ కూడా. అయితే ఏదైనా కూడా మన అంశమే. సో ఆ విధంగా ఉదయాన్నే ఏదో ఒకటి వేడిగా తాగాలనే ఆలోచన కనుక దాంట్లో భాగంగా అందరికీ ఛాయ్ వచ్చింది అనుకుంటా, నాకు కూడా వచ్చింది. కనుక మనం చర్చ ప్రారంభిద్దాం.
కాఫీ అండి.
ఎవరైనా ప్రారంభించవచ్చు, దానికి ఏమి.
సార్ నమస్తే అండి, నా పేరు బుడ్డిగా శ్రీనివాసు. నేను యాక్చువల్గా ఈ కార్యక్రమంలో చాయ్ పే చర్చ యనమల రంగబాబు గారు, హరిశ్చంద్ర ప్రసాద్ గారు, కొరగంటి సతీష్ గారు మమ్మల్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన తర్వాత మీరు మొట్టమొదటిసారిగా రాజమహేంద్రవరం వస్తున్నారు, ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి మాకు అందరికీ ఆహ్వానం పలికినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు. అలాగే మీకు ప్రత్యేకంగా అభినందనలు సార్. మీరు రాష్ట్ర పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత అలాగే వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలు శ్రీ సో సోమవీర్రాజు గారికి, విక్కి నాగేంద్ర గారికి, దత్తు గారికి అందరికీ కూడా నమస్కారాలు. విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు.
మీరు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా విస్తృతంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ప్రజలకు చేరువవుతూ, మమేకమవుతూ, కింది స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని ఆకలింపు చేసుకుని పార్టీ ద్వారా వాటి యొక్క పరిష్కార మార్గాలని అన్వేషించడానికి చేస్తున్న ప్రయత్నం అభినందనీయం సార్. అంటే జనరల్గా ఇప్పుడు నడుస్తున్న రెండు సబ్జెక్ట్స్ మీ దృష్టిలో ఉంచదలుచుకున్నాను సార్ నేను. ముందు మా అందరికీ కూడా అత్యంత ప్రియతమైన నేత నరేంద్ర మోడీ గారు ఒక హార్డ్ కోర్ ఆనెస్ట్ పొలిటీషియన్ ఇవాళ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండడం అందరికి కూడా అదృష్టం. వారి యొక్క ఆనెస్టీని ఎవరు కూడా తప్పుపట్టలేరు, ప్రశ్నించుకోవడానికి కూడా సరిపోరు. కానీ ఈరోజు అమెరికా ప్రభావం అనేది ఇండియా మీద చాలా ఎక్కువగా పడింది అని మేము అందరం కూడా భావిస్తున్నాం సార్. ఈ ట్రంప్ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో భారతీయ విద్యార్థులు కానీ, అక్కడ పనిచేస్తున్నటువంటి వాళ్ళు కానీ చాలామంది ఆపర్చునిటీస్ తీసుకుని ఎక్కువ మంది సెటిల్ అయ్యి అమెరికాలో ఉద్యోగాలు చేస్తూ ఇక్కడ మరి మన సంపదలను పెంచే కార్యక్రమం అనేది జరుగుతూ వస్తున్నటువంటి పరిస్థితి. ఈ తూర్పుగోదావరి జిల్లాలో చాలామంది ఎక్కువ మంది ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళడం, అక్కడ అవకాశాలు అందిపుచ్చుకుని వాళ్ళు వాళ్ళ యొక్క సంపాదనలు కూడా ఇక్కడికి రావడం, సంపద సృష్టి కూడా ఇక్కడ జరగడానికి ఒక కారకులు వాళ్ళు కూడా సార్. సరే, వాళ్ళ యొక్క భవిష్యత్తు అగమ్యగోచరంగా మారుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి అంటే మాకు అంత లోతుగా అర్థం కావట్లేదు. ఇది డిప్లొమాటిక్గా మరి మనం ఇటు రష్యా చైనా వైపు వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టు? చైనాలో కూడా మరి భారతదేశం లాగానే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా ఉండి మనకంటే కూడా ఎక్కువ కష్టపడే తత్వం ఉన్నటువంటి జనాభా ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు మనకి అవకాశాలు ఇచ్చే పరిస్థితులు ఎంతవరకు ఉంటాయి? ఇంకేమైనా ఉంటే మన అవకాశాలు వాళ్ళు అందిపుచ్చుకునే పరిస్థితులు ఉంటాయి. రష్యా కొన్ని విషయాల్లో అగ్రంగా అగ్రగామిగా ఉన్నా ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసి మనకు అవకాశాలు ఇచ్చే పరిస్థితులు ఎంతవరకు ఉంటాయి? మరి ఈ పరిస్థితుల్లో ఒక డిప్లొమాటిక్గా మనం అమెరికాని ఏ రకంగా డీల్ చేయాలనేది ఒక ఆందోళన అయితే ఉందండి. ఇది చాలా పెద్ద ఆందోళనగా ఉంది. ఇవాళ భారతదేశ వ్యాప్తంగా కూడా అనేక వ్యాపారాలు ప్రభావవంతం అవుతున్నాయి. దీనివలన ఈ ట్రేడ్ ఇష్యూస్లో కానీ, అక్కడ తీసుకుంటున్నటువంటి ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించిన పాలసీస్లో విషయాలు కానీ చాలా ఇబ్బందికరంగా మారుతున్నటువంటి నేపథ్యంలో దీని మీద కొంచెం భారతీయ జనతా పార్టీ దృష్టి సారించవలసినటువంటి అవసరం ఉంది. ఈ ఆందోళన తొలగించవలసినటువంటి అవసరం ఉంది. ఆత్మగౌరవం ఇంపార్టెంటే, కానీ ఆత్మగౌరవాన్ని మించి కూడా ప్రజల ఆకలి బాధలు కూడా చాలా ముఖ్యమే. కాబట్టి ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేయాలనేది ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా కోరుకుంటున్నాం సార్. అలాగే ఇక్కడ మేము వాకర్స్గానే కాకుండా బిల్డర్స్గా కూడా ఉన్నాం సార్. నేను క్రెడై ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా బాధ్యతలు నెరవేరుస్తున్నాను.
జిఎస్టి విషయంలో నిర్మలా సీతారామన్ గారు మన ఆగస్టు పదిహేను ఎర్రకోట నుంచి ప్రధానమంత్రి గారు రెండు స్లాబుల కింద కన్వర్ట్ చేస్తూ సామాన్యుడికి జిఎస్టి భారాన్ని తగ్గించే ప్రయత్నం చేయటం అనేది చాలా అభినందనీయం సార్. మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మరి షార్ట్లీ జిఎస్టి కౌన్సిల్ సమావేశంలో కూడా నిర్ణయాలు జరగబోతున్నాయని చెప్పేసి, అంటే ఏ రకంగా డెప్త్కి డిస్కషన్స్ ఉంటాయి. అందులో భాగంగా బిల్డింగ్ ఇండస్ట్రీకి సంబంధించి సెపరేట్ సబ్జెక్ట్ సార్ అది. కొంచెం బిల్డింగ్ ఇండస్ట్రీ కూడా చాలా డౌన్ ట్రెండ్లో ఉంది భారతదేశ వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్లోనూ కొంచెం అలాగే ఉంది, అన్ని చోట్ల కూడా అలాగే ఉంది. ఈ సందర్భంలో బిల్డింగ్ ఇండస్ట్రీ మీద ఉన్నటువంటి జిఎస్టీని ఎస్పెషల్లీ ఎఫోర్డబుల్ హౌసింగ్, చిన్న హౌసెస్ కట్టే వాళ్ళకి ఎఫోర్డబుల్ హౌసింగ్ డెఫినేషన్ కూడా ఒక మెట్రోస్లో సిక్స్టీ స్క్వేర్ మీటర్స్, నాన్ మెట్రోస్లో నైంటీ స్క్వేర్ మీటర్స్, ఏపీలో ఉన్న అన్ని స్టేట్స్ నాన్ మెట్రోస్ కింద వస్తాయి సార్, ఇంక్లూడింగ్ మీ వైజాగ్. సో అది ఎప్పుడో ఇచ్చినటువంటి డెఫినేషన్. అలాగే నలభై ఐదు లక్షలు మించకూడదని ఇచ్చారు సార్. ఇది ఎనిమిది సంవత్సరాల క్రితం తీసుకున్న నిర్ణయం. ఈ ఇన్ఫ్లేషన్ చూసినట్లయితే ద్రవ్యోల్బణంలో భాగంగా ఇవాళ అన్ని ధరలు పెరిగిపోయినాయి. కాబట్టి దాని వాల్యూ పెంచి ఏరియాస్ని పెంచి ఆ జిఎస్టీ వాటికి లేకుండా చూసినట్లయితే ఈ ఇండస్ట్రీ బతుకుతుందండి. మధ్యతరగతి వాళ్ళకి ఇళ్ళు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇండస్ట్రీ మీద డిపెండ్ అయ్యి రన్ అవుతున్నటువంటి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా two fifty industries, urban employment, skilled, semi skilled, unskilled కూడా మరి ఉద్యోగ భద్రత కల్పించే ఇండస్ట్రీ కాబట్టి దీని గురించి కూడా ఒకసారి పై పైకి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను sir. Thank you sir, thank you very much.
Next ఎవరు మాట్లాడతారు? మీరు ఏం చేస్తారు చెప్పి.
సార్ నమస్కారం అండి. నా పేరు షేక్ సుబాన్. నేను ఆ, నూర్ బాషా ముస్లిమ్స్ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నానండి. అంటే related to that backward Muslims గురించి కొన్ని మీ విష- మీతో పంచుకుందాం అనుకుంటున్నాను. అలాగే పెద్దలు సోమవీర్రాజు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఆర్గా ఆర్గనైజ్ చేసినటువంటి మన ప్రసాద్ గారికి, ఆ, రంగబాబు గారికి, సతీష్ గారికి, దత్తు గారికి, మిగిలిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, సార్ మొన్న ఎన్నికల్లో ఎన్నికలకు ముందు నేషనల్ వైడ్గా మన BJP ఈ ఈ దేశంలో సుమారు ఎయిటీ పర్సెంట్ ముస్లిమ్స్ వెనుకబడిన కులాలు ఉన్నాయి. అందులో ఒక కులం ఇక్కడ ఉన్నది నూర్ బాషా కులం, అలాగే మన్సూరీలు, అలాగే దేశవ్యాప్తంగా వెనుకబడిన కులాలు ఉన్నాయండి. వాళ్ళు ఇటు లౌకికవాదంతో ఉంటారు ఎక్కువగా. వారికి లబ్ధి చేకూరేలాగా పాస్మాండా ముస్లిమ్స్ అనే ఒక ఆర్గనైజేషన్ పెట్టి దాని ద్వారా వాళ్ళని అప్లిఫ్ట్ చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదే విషయాన్ని మన ఎన్నికల్లో మేము ఆ, బాగా ప్రచారం చేశాం సార్. మరి దాని మీద ఏదన్నా డెవలప్మెంట్స్ మీరు ఏదన్నా చెప్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను సార్.
మీ పేరు, మీరు ఏం చేస్తారో చెప్పి మాట్లాడండి, పరిచయం చేసుకుంటారు.
Sir good morning sir, నా పేరు చైతన్య. భారత్ రైజింగ్ ఫౌండేషన్ నుంచి మేము అందరం వచ్చాం సార్.
వెరీ గుడ్, అంటే చూసాను చాలా యూత్ వచ్చారు.
ఆ, స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ నా నమస్కారాలు. ఆ, సార్, నేను మిమ్మల్ని మూడు క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటున్నాను సార్. ఫస్ట్ ఇది వచ్చి India ambition towards Olympics sir. So మనం ఖేలో ఇండియా అని చెప్పి ఒక స్కీమ్ పెట్టాను సార్, అది మన BJP తరపున. యాక్చువల్గా నేను ఏంటంటే ఒక IT employee sir ఇదివరకు. సోమవే తర్వాత రాజమండ్రి కొన్ని కారణాల వల్ల ఇక్కడికి వచ్చి ఉన్నాను సార్. సోమవీర్రాజు గారు, గోపి గారు, సతీష్ గారు నాకు బాగా పరిచయం అయ్యారు సార్. సోమవీర్రాజు గారు బాగా మోటివేట్ చేస్త చేస్తాం వల్ల ఆర్గానిక్ ఫార్మింగ్ స్టార్ట్ చేశాను సార్. సో ఇప్పుడు ఖేలో ఇండియా ఏంటంటే సార్, ఇప్పుడు రాజమండ్రి అనేది చాలా పెద్దది సార్, కానీ మేము ఆడుకుంటానికి మాకు ఒక గ్రౌండ్ కూడా లేదు సార్ పర్ఫెక్ట్గానే. సో ఇది చాలాసార్లు పొలిటీషియన్స్ దగ్గరికి అందరి దగ్గరికి తీసుకెళ్ళాం సార్. ఇప్పుడు మాకు ఒక ఆర్ట్స్ కాలేజ్ అని గ్రౌండ్ ఉంది సార్, అది మార్నింగ్ ఎయిట్ వరకే ఉంటుంది సార్. సో మనకి ఏంటంటే ఖేలో ఇండియా అన్నారు కాబట్టి మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేయమని అడుగుతున్నాను సార్. ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ స్కూల్కి వెళ్తూ ఉంటాం సార్, మేము ఫ్రీ బుక్స్ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ చేస్తూ ఉంటాము. వాళ్ళు మమ్మల్ని జెర్సీలు స్పాన్సర్ చేయమంటున్నారు సార్ పాపం వాళ్ళు. ఎందుకంటే మా దగ్గర టాలెంట్ ఉంది. ఇప్పుడు మనకి చైనాకి కంపేర్ చేసుకుంటే చైనా వాళ్ళు త్రీ ఇయర్స్ నుంచే స్టార్ట్ చేస్తున్నారు సార్ గేమ్స్. సో వాళ్ళకి బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, బెస్ట్ గ్రౌండ్స్ ఇలాంటివన్నీ ఉండటం వల్ల ఈజీగా మెడల్స్ అనేవి తీసుకొస్తున్నారు సార్. ఇండియాకి చాలా టాలెంట్ ఉంది, కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నది, ఈ సపోర్ట్ అన్నది లేదు సార్. కొంచెం మాకు మీ BJP తరపున రానున్న రోజుల్లో కొంచెం ఫుల్ సపోర్ట్ కా కావాలి సార్. రెండోది వచ్చి ఆర్గానిక్ ఫార్మింగ్ సార్. ఇప్పుడు యూరియా ఎంత పెద్ద ప్రాబ్లం అయిందో మన అందరం డైలీ న్యూస్లో చూస్తున్నాం sir. Urea is nothing but chemical sir, ఈ ఫెర్టిలైజర్స్ అన్నీ. సో జనాలు మీరు బాగా మోటివేట్ చేసి ఆ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు మీ సపోర్ట్ నాకు కావాలి సార్. ఎందుకంటే ఇప్పుడు నేనే, నాది ఎంసీఎల్ఎల్బి క్వాలిఫికేషన్ సార్, నేనే గవర్నమెంట్ ఆఫీసుల చుట్టూ గట్టిగా తిరుగుతున్నానంటే ఇంకా సామాన్య రైతుల బస్తీ. ఎందుకంటే పైనుంచి మీరు చాలా చేస్తున్నారు సార్. మీ వెబ్సైట్లు చూశాను, స్కిల్ ఇండియా అని ఉంది, అది యూత్కి ఇంకా ఎవరికి తెలియట్లేదు సార్. ఎందుకంటే అందులో చాలా స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ ఉన్నాయి సార్. సో ఏంటంటే యూత్కి తెలిసేలా చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది అనుకుంటున్నాను sir. Last but not least about పుష్కరాలు సార్.
అన్న, ఒక రెండు నిమిషాలు.
రెండు నిమిషాలు ఆగాల?
చాయ్ చాయ్ తాగమని అంతసేపు.
టైం సరిపోతుంది.
సెక్యూరిటీ ఏజెన్సీస్ వాళ్ళకి పద్దెనిమిది వేలు, పదిహేను వేలు, పన్నెండు వేలు ఇస్తున్నారు. మా కోరిక ఎందుకంటే వాళ్ళకి ఇరవై ఎనిమిది వేలు ఇస్తున్నారు, ప్లస్ ట్వంటీ పర్సెంట్ కమిషన్ ఇస్తున్నారు వాళ్ళకి.
కరెంట్ పోయింది.
సెక్యూరిటీ ఏజెన్సీస్ ఇరవై శాతం కమిషన్ తోటి బతకాలి. కానీ ఇరవై ఎనిమిది వేలల్లో వాళ్ళు పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు మాత్రమే జీతం ఇచ్చి రోజుకి ఎనిమిది గంటల పని పూర్తిగా చేయించుకుంటున్నారు. ముగ్గురు సెక్యూరిటీ గార్డులు పెట్టాల్సిన చోట ఇద్దరినే పెట్టి వాళ్ళతో పన్నెండేసి గంటలు చేయించు. సో దీంట్లో ఒక నిర్దిష్టమైనటువంటి చట్టం తీసుకొచ్చి, ఎందుకంటే సెక్యూరిటీ వ్యవస్థ ఇవాళ సెక్యూరిటీ గార్డ్స్ లేకపోతే ఖచ్చితంగా పోలీసు వ్యవస్థను పెంచుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సెక్యూరిటీ వ్యవస్థను పటిష్టం చేసి వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం, బ్యాంకులు, పబ్లిక్ సెక్టార్ అండర్టేకింగ్స్ ఏవైతే రియల్ పేమెంట్ అయితే సెక్యూరిటీ ఏజెన్సీ ఇస్తున్నాయో వాటిని వాళ్ళకి అందేటువంటి బాధ్యత తీసుకోవాల్సింది. I really congratulate you to becoming the president of this Andhra Pradesh unit. I wish you all the best.
సభకు నమస్కారం. తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, జనసేన మూడు పార్టీలు మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో మంచి చేస్తారు. దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, వీరిద్దరికి ఎంత చేసిన పాదాభివందనాలు. అంత గొప్పగా చేస్తున్నారు. ఈ ఆంధ్రప్రదేశ్ దెబ్బతిందే, దెబ్బతిందే, దెబ్బతిందే అని చెప్పి చెప్పిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ని మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ దాకా తీసుకెళ్తారన్నది మేము చూడాలని కోరుకుంటున్నాం. అది.
పవన్. నమస్కారం మాధవ్ గారు, నా పేరు సూర్యారావు, మేనేజర్గా వర్క్ చేస్తాను. First of all, modern India నిర్మిస్తున్న నరేంద్ర మోడీ గారు, ఆయన నీతి నిజాయితీ, కొత్త భారతం నిర్మిస్తున్నారు ఆయన. అలాగే మన గారు చెప్పినట్టు ఈ అమెరికా ఇష్యూ.